మీ నైపుణ్యమే మీ సంపాదన. ఆదాయాన్ని పెంచుకోవాలంటే కొన్ని నైపుణ్యాలు కావాలి. అందులో ముఖ్యమైనది కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ నైపుణ్యం మీ సంపాదన మీద ప్రభావితం చూపుతుంది. Sales, marketing, customer service, public speaking, consulting వంటి అనేక ఆదాయ ఉత్పత్తి మార్గాల్లో కమ్యూనికేషన్ కీలక పాత్ర పోషిస్తుంది. మీ ఆలోచనలు సమర్థవంతంగా తెలియచేయాలన్నా, సంబంధాలను ఏర్పరచుకోవాలన్నా బలమైన కమ్యూనికేషన్ స్కిల్స్ అవసరం. విలువైన ప్రతిపాదనలను స్పష్టంగా వ్యక్తీకరించటానికి, వినియోగదారులను ఆకర్షించటానికి మీ భాష మీ వ్యాపారానికి అనుకూలంగా మారుతుంది. ఆ కమ్యూనికేషన్ ద్వారా మీ వృత్తిపరమైన ఉనికి మెరుగుపడుతుంది. వివిధ వ్యాపార అవకాశాలు తలుపు తడతాయి. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన వారెన్ బఫెట్ ఇరవై ఏళ్ల వరకు బహిరంగంగా మాట్లాడడానికి భయపడి మాట్లాడే అవకాశం ఉండని కోర్సుల్నే ఎంచుకున్నారు. ఆ తరువాత తన పొరపాటును గ్రహించి ఆ భయాన్ని ఇంకా పోగొట్టుకునేందుకు ఓ యూనివర్సిటీలో పాఠాలు చెప్పారు. ఆయన ప్రస్తుతం ఈ స్థానంలో ఉన్నారంటే తన కమ్యూనికేషన్ను మెరుగుపరుచుకోవడమే ముఖ్య కారణమని చెబుతారు.